ఇండియన్ పాలిటిక్స్లో the most eligible bachelor లిస్ట్లో ఫస్ట్ కనిపించే పేరు రాహుల్ గాంధీ. 50 ఏళ్లు దాటినా రాహుల్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఆయన పెళ్లి గురించి చాలా కాలంగా చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు పెళ్లి గురించి అడిగినా rahul gandhi నవ్వి వెళ్ళిపోతారే తప్ప సమాధానం మాత్రం చెప్పరు అని చాలామంది సీనియర్ కాంగ్రెస్ నేతలు చెప్తుంటారు. ప్రస్తుతం rahul gandhi వయసు 54 ఏళ్లు. దీంతో ఇక వెయిట్ చేయకుండా రాహుల్కు భార్యను వెతకాలని priyanka gandhi డిసైడ్ అయినట్టు కాంగ్రెస్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ఓ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆమె ప్రణతి షిండే. చూసేందుకు వీళ్ళ ఈడు జోడు కూడా చక్కగా ఉండడంతో ఈమె రాహుల్ గాంధీకి కాబోయే భార్య అంటూ చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంలో అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోయినా అధికారిక ప్రకటన మాత్రమే, తర్వాత మితగా మాటలన్నీ అయిపోయాయనే టాక్ నడుస్తోంది. రాహుల్ చేతిలో చెయ్యి వేసి నడుస్తున్న ఈమె బ్యాక్గ్రౌండ్ కూడా తక్కువేమి కాదు. మహారాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే కూతురే ఈ ప్రణతి షిండే. ప్రస్తుతం షోలాపూర్ పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. 1982 డిసెంబర్ 9వ తేదీన జన్మించిన ప్రణతి షిండే వయస్సు ఇప్పుడు 42 ఏళ్లు. షోలాపూర్ ఎంపీగానే కాకుండా మహారాష్ట్ర లెజిస్లేచర్ షెడ్యూల్ కులాల సంక్షేమ కమిటీ చైర్పర్సన్గా కూడా ఉన్నారు. ముంబైలోని సెయింట్ జేవియర్ కాలేజ్ నుంచి LLB complete చేశారు ప్రణతి. రాజకీయాల మీద ఇంట్రెస్ట్తో తండ్రి బాటలోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. చాలా కాలం నుంచి నమ్మిన బంటుగా కాంగ్రెస్ పార్టీకి కాపు కాస్తున్నారు. పార్టీ పట్ల ఉన్న విధేయతే ఆమెను రాహుల్ ఫ్యామిలీకి దగ్గర చేసింది. మహారాష్ట్రలో రాహుల్ జోడో యాత్ర చేసిన సమయంలో కూడా ప్రణతి రాహుల్ వెంటే ఉన్నారు. ప్రణతి చేయి పట్టుకొని రాహుల్ నడిచిన ఫోటోలు ఇంటర్నెట్లో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మంచి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడం, పార్టీకి విధేయురాలుగా ఉండడంతో ప్రణతితోనే రాహుల్ పెళ్లి చేయించే ప్రయత్నాల్లో priyanka gandhi ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది.